భగవద్గీత 18 అధ్యాయములు 700 శ్లోకముల తాత్పర్యమే ఈ సంపూర్ణ భగవద్గీత. భగవద్గీత మూడవ అధ్యాయం కర్మయోగం. మనుష్యుడు క్షణమాత్రము కూడా కర్మలను చేయకుండా ఉండలేడు అని పూర్వ శ్లోకమున చెప్పబడినది. ఇంద్రియ వ్యాపారములను బలాత్కారముగా పట్టుదలతో నిగ్రహించి మనుష్యుడు కర్మలను త్యజింపగలడు గదా అను సందేహము రావచ్చును. కనుక బాహ్యముగా ఇంద్రియ వ్యాపారములను పట్టుపట్టి నిగ్రహించుట కర్మత్యాగము కాదు అని భగవానుడు చెప్పుచున్నాడు. కర్మేంద్రియాణి సంయమ్య య ఆస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. బలవంతముగా బాహ్యముగా ఇంద్రియ వ్యాపారములను నిగ్రహించి మానసికముగా ఇంద్రియ విషయములను చింతించునట్టి మూఢుని మిథ్యాచారి అనగా దంభి అని అందురు. కర్మేంద్రియాని అని పదము ఏ ఇంద్రియములను సూచించును? వాటిని బలవంతముగా నిగ్రహించుట అనగానేమి? ఇచట కర్మేంద్రియాని అని పదమునకు పారిభాషికార్థమును ఊహింపరాదు. ఇది ఇంద్రియ సామాన్య వాచకము. శ్రోత్రాది జ్ఞానేంద్రియములను వాక్పాణిపాదాది కర్మేంద్రియములను ఈ పదము తెలుపును. ఏలనన గీతయందు ఎచ్చటను శ్రోత్రాది పంచేంద్రియములకు జ్ఞానేంద్రియములు అను పదమును ప్రయోగింపలేదు. ఎందుకనగా విషయగ్రహణమనందును కర్మాచరణముల యందును దశేంద్రియములను పాల్గొనును. కర్మేంద్రియములు అను పదమునకు కేవలము వాగాది పంచేంద్రియములు అని ఏ అర్థమును చెప్పినచో శ్రోత్రాది ఇంద్రియముల నిగ్రహమును గూర్చి చెప్పినట్లు కాదు. అప్పుడు మిథ్యాచారి అని శబ్దము సార్థకము కాదు. వాగాది ఇంద్రియములను నిగ్రహించి శ్రోత్రాది ఇంద్రియములతో అతడు ఏమి చేయగలడు? రాబోవు శ్లోకములో కూడా కర్మేంద్రియముల ద్వారా కర్మయోగమును ఆచరించుటకు భగవానుడు నుడివెను. కానీ వాగాది కర్మేంద్రియముల ద్వారా కర్మాచరణము సాధ్యపడదు. కనుక ఇంద్రియములన్నింటి ప్రాముఖ్యము కాదనరానిది. అందువలన కర్మేంద్రియాని అను పదమునకు ఇంద్రియములు అన్నియు దశేంద్రియములు అను అర్థమును చెప్పుటయే యుక్తము. కావలనని పట్టుబట్టి వినుట, చూచుట మొదలగు క్రియలను నిగ్రహించుటనే బలవంతముగా నిగ్రహించుట అందురు. ఏ సాధకుడైనను భగవంతుని ధ్యానించుటకై లేక ఇంద్రియములను వశపరుచుకొనుటకై బలవంతముగా ఇంద్రియములను విషయముల నుండి నిరోధించుటకు ప్రయత్నించు సమయమును మనస్సు వశమునందు ఉండని కారణమున విషయ చింతన జరగనిచో అతనిని మిథ్యాచారి అని అనవచ్చున? అతడు మిథ్యాచారి కానే కాడు, అతడు సాధకుడు. ఏలనన మిథ్యాచారి వలె మానసికముగా విషయ చింతన చేయుట అతని ఉద్దేశము కాదు. అతడు మనస్సును కూడా నిగ్రహించుటకు కోరుకొనును. కానీ అలవాటు, ఆసక్తి, సంస్కారముల ప్రభావమున అతని మనస్సు అప్రయత్నముగానే విషయముల మీదికి పరుగులు తీయును. కనుక అందు అతని దోషము ఏమియునూ లేదు. ఆరంభకాలమున అట్లగుట స్వాభావికమే.
ఇచట సంయమ్య అను పదమునకు వశపరచుకొనుట అనే అర్థము చెప్పిన దోషమేమి? ఇంద్రియములను వశపరచుకొనువాడు మిథ్యాచారి కాడు. ఏలనన ఇంద్రియములను వశపరచుకొనుట యోగములో ఒక భాగమే కనుక ఇచట సంయమ్య అను పదమునకు పైన పేర్కొనబడిన అర్థమే సరి అయినది. ఇంద్రియార్థాన్ అను పదము వేనిని సూచించును? దేశేంద్రియములను తమ వైపునకు అనుక్షణము లాగికొని శబ్దాది విషయములను ఇంద్రియార్థాన్ అను పదము సూచించును. 5వ అధ్యాయమునందలి 9వ శ్లోకమునందున ఇంద్రియార్థేషు అను పదము కూడా ఈ అర్థముననే ప్రయోగింపబడినది. అతడు మిథ్యాచారి అనబడును అని అనుటలోని ఆంతర్యమేమి? పైన పేర్కొనబడిన విధముగా ఇంద్రియములను నిగ్రహించు మనుష్యుడు చేపలను మోసగించుటకై స్థిరముగా నిలుచున్న దొంగ కొంగవలే బయటికి ఒక భావమును, మనస్సునందు మరి ఒక భావమును కలిగియుండును. అతని ఆచరణము మిథ్యయగుట వలనని అతనిని మిథ్యాచారి అందురు.
కృష్ణాయ వాసుదేవాయ. హరే.